Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? అయితే ఈ వీడియో వచ్చేసి కంప్లీట్గా ఈ చీర కుచ్చుల మిషన్ గురించేనండి. ఈ మిషన్ గురించి చాలామంది అడిగారండి. షార్ట్ వీడియోలో పెట్టానండి ఈ మిషన్ గురించి. సో అప్పటి నుంచి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పేసి, ఎక్కడ కొన్నారు అని, ఎంత కాస్ట్ అయింది, లేకపోతే దీన్ని ఎలా ఉపయోగించాలి ఏంటి అనేది చాలామంది అడిగారండి. చాలా కామెంట్స్ దీనికే వచ్చినాయి. సో ఎక్కువ వ్యూస్ కూడా వచ్చినాయండి. నాకు మాత్రం ఇది చాలా హ్యాపీగా ఉంది. ఈ మిషన్ గురించి ఎక్కువ వ్యూస్ మిలియన్స్లో వెళ్ళిపోయిందండి ఆ వ్యూస్, ఆ షార్ట్ వీడియో అయితే. ఇప్పటికి కూడా టాప్ రేటింగ్ ట్రెండింగ్లోనే ఉంది. అయితే ఈ మిషన్ వచ్చేసి నేను twenty eight thousand twenty eight హండ్రెడ్కి తీసుకున్నానండి. అంటే ఇరవై ఎనిమిది వందలు రెండు వేల ఎనిమిది వందలకు తీసుకున్నాను. అయితే ఇది వచ్చేసి నేను నందికొట్కూరులో తీసుకున్నానండి. నందికొట్కూరులో మంజుల అక్క దగ్గర తీసుకున్నాను. నేను మీకు వాళ్ళది అడ్రస్ అలానే ఫోన్ నెంబర్ అవన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అయితే ఇది ఎందుకు తీసుకున్నాను ఏంటి అనేది మాత్రం నేను మీకు చెప్తాను. నాకు చెయ్యి ఇట్లా ఒక స్కూల్ ప్యాడ్కి ఇట్లా చుట్టుకునేదాన్ని నేను, పెద్ద స్కూల్ ప్యాడ్ అనమాట అది, బ్రౌన్ కలర్ది. దాన్ని చుట్టుకుంటుంటే నాకు మొత్తం అంతా గూడంతా షోల్డర్ ఉంటుంది కదా, షోల్డర్ అంతా బాగా పెయిన్ వస్తుందండి. అసలు నాకు చాలా భయం వేసేది. షోల్డర్ కూడా మనకి మోకాళ్ళు కనుక అరిగిపోతున్నాయి అని అంటారు కదా, అట్లానే షోల్డర్ కూడా అరిగిపోతుందేమో అన్న డౌట్ వచ్చేది నాకు. అట్లా భయం వేసేది. ఎక్కువసార్లు ఒకటే రోజు ఒక నాలుగైదు చీరలు అలా వచ్చినాయి అంటే ఎక్కువసేపు తిప్పి తిప్పి నా హ్యాండ్ అంతా అసలు బాగా పెయిన్ వచ్చేది. సో నేను దానికోసమే ఇది తీసుకున్నాను. మీరు చీర కుచ్చులు వేసేది ఎంత ఏమో కానీ దీనికే ఇంత కాస్ట్ పెట్టాలా అని మీరు అనుకోవచ్చు, కానీ తప్పదండి. ఒక్కొక్కసారి ఏ ఇన్వెస్ట్మెంట్ చేయంది ఏది కూడా అవ్వదు కదా. అయితే నాకు అవన్నీ కొంచెం హెవీగా వచ్చినప్పుడు బాగా ఇబ్బంది అవుతుంది. సో నేను ఇది తీసుకున్నాను. ఇది కంప్లీట్గా నాకు నా ఒపీనియన్ అండి, ఇది మీ ఇష్టం ఇక అక్కడ. అయితే ఇది మాత్రం నాకు చాలా యూజ్ఫుల్ అవుతుంది నిజంగా. ఇది వచ్చిన తర్వాత ఒక్కసారి కూడా నేను మళ్ళీ విడిగా చేత్తో చుట్టుకోనే లేదు. ఇది తీసుకొని కూడా దగ్గర దగ్గర నియర్ ఒక త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది. అయినా సరే బాగానే వర్క్ చేస్తుందండి, చాలా బాగా వచ్చింది. అప్పుడప్పుడు దీనికి కూడా ఆయిల్ అట్లా వేయాలి. మనం మిషన్ కనుక కుట్టు మిషన్ కనుక ఆయిలింగ్ ఎట్లా చేస్తామో దీనికి కూడా అక్కడక్కడ ఆయిలింగ్ చేసుకోవాలి. నిజంగా చాలా బాగా వర్క్ చేస్తుందండి. అయితే దీనికి నేను పట్టుకొని చూసారా, రెడ్ కలర్ది పెడల్, అది తిప్పుతూ ఉంటుంటే దీనికి ఇట్లా వస్తుందండి. అయితే ఒక్కొక్కసారి మనం దగ్గరగా వేసుకోవాలి అని అనుకుంటే దారం మొత్తం చుట్టకుండా కొంచెం తక్కువ చుట్టుకొని ఎంతలా కావాలో చూసుకొని అంతవరకు కట్ చేసుకొని గమ్ పెట్టుకొని మళ్ళీ ఇంకొకసారి చుట్టుకోవాలండి. అంటే ఇది మళ్ళీ ఇంకొకసారికి ఇంకొకసారి కాకపోయినా చుట్టేసుకొని దాన్ని మళ్ళీ డబల్ చేసుకుంటే ఇదేలా వచ్చింది కదా. సో అందుకని నేను కొంచెం తక్కువ ఉండే మిగిలేటట్టుగా చూసుకొని చుట్టుకుంటాను. నేను దీనికి ఒక్కసారి చుట్టుకుంటే నాకు థర్టీన్ పదమూడు కుచ్చుల వరకు వస్తాయి. అంటే మనము నేను దగ్గర దగ్గర నియర్ బై థర్టీ ఫైవ్ అట్లా వేస్తాను. ఒక్కొక్క colour thirteen thirteen twenty six అవుతాయి కదా. సో ఇంకొంచెం ఎక్స్ట్రా ఉంచుకొని మళ్ళీ దానికి చుట్టుకొని మళ్ళీ ఇంకా దాన్ని డబల్ చేస్తే కనీసం థర్టీన్ కాకపోయినా థర్టీన్కి హాఫ్ సిక్స్ సిక్స్ అన్నా అవుతాయి కదా. సో అట్లా నేను థర్టీ ఫైవ్ వరకు వేస్తాను. అంటే మనం ఎంచుకున్న డిజైన్ బట్టి ఉంటుందండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఒక దారపు రెండు దారపు కండలు కూడా చాలవు. అవి అట్లా ఎక్కువ వచ్చినప్పుడు మాత్రం బాగా పెయిన్ వస్తుంది హ్యాండ్. సో అందుకని నేను ఇది తీసుకున్నాను. నిజంగా చాలా బాగా యూజ్ అవుతుంది నాకు మాత్రం ఇది. అలానే మీరు ఎవరన్నా కొంచెం కమర్షియల్గా చేసుకునే వాళ్ళు అట్లా ఉంటే ఇది తీసుకోవటం మాత్రం చాలా మంచి ఐడియా అండి. నాకు మాత్రం ఇది బాగా నచ్చింది. ఇదైతే చాలా యూజ్ అవుతుందండి. ఇంట్లో కుట్టుకునే వాళ్ళకంటే కూడా అట్లా మనం మిషన్ దగ్గరికి వెళ్ళి నాలాగా ఇట్లా తెచ్చుకొని ఇంట్లో వేసుకునే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి ఇది. కాస్ట్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంది కానీ కానీ మనకు తప్పదు కదండి. ఒకవేళ మనం మనకు చీర వచ్చేటప్పటికి టూ ఫిఫ్టీ అట్లా తీసుకుంటాం కదండి. సో ఒక ఐదు ఆరు చీరలకి పోయినా వాటిపైన దీనికి అవుతాయి కదా. మెటీరియల్ అయిపోయిన తర్వాత కూడా మిగులుతాయి కదా కొంచెం కొంచెం. ఇట్లాంటివి తీసుకుంటే ఏమంటే మనకి వర్క్ తక్కువ పడుతుంది, అలాగే టైం కూడా సేవ్ అవుతుంది. ఈ నాలుగు చీరలకు దారాలు చుట్టుకునే బదులు ఇంకొక చీర కూడా ఎక్స్ట్రా కుట్టుకోవచ్చు ఇది కనుక ఉంటే మన దగ్గర. సో అది ఆలోచించే నేను ఇది తీసుకున్నానండి. నాకు మాత్రం టైం బాగా సేవ్ అవుతుంది తీసుకున్న దగ్గర నుంచి. చాలామంది అయితే ఇది దేనికి ఉపయోగపడుతుంది అసలు, ఎందుకు, లేకపోతే అంత అంత కాస్ట్ పెట్టి తీసుకోవాలా అని చాలా కామెంట్స్ చేశారు. ఓకే పర్లేదండి, వాళ్ళకి అవసరం లేకపోవచ్చు కానీ నాకు కావాలి కదా, సో అందుకని తీసుకున్నాను. అయితే నాలాగే ఇట్లా చేసే వాళ్ళకి ఇంకెవరికన్నా ఉపయోగపడుతుందేమో అని చెప్పేసి నేనైతే ఈ వీడియో పెడుతున్నాను. ఎవరికైనా నచ్చిన వాళ్ళు ఉంటే స్కిప్ చేసేయచ్చు, పర్లేదండి. ఇదేనండి ఈరోజు వీడియో. అయితే హెల్త్ మాత్రం అస్సలు బాగాలేదండి. లాస్ట్ టైం నేను హైదరాబాద్ ఇట్లా వెళ్ళొచ్చిన వీడియో అవన్నీ పెట్టాను కదా, వెళ్ళి హైదరాబాద్ వెళ్ళొచ్చిన దగ్గర నుంచి అస్సలు హెల్త్ అస్సలు బాగాలేదు, పిల్లలకి కూడా హెల్త్ బాగాలేదు. సో అందుకే ఎక్కువ నేను వీడియోలు పెట్టలేకపోతున్నాను. అలానే ఇప్పుడైతే అస్సలు సీజన్ కాదు కదండి, సో ఏదో అస్సలు రావట్లేదు. కానీ నా దగ్గర నావి ఇంట్లోవి నా చీరలు వేసుకుంటున్నాను. ఎట్లాగో నేను ఖాళీగానే ఉంటున్నాను కాబట్టి ప్రజెంట్. మళ్ళీ కొంచెం శ్రావణ మాసం అట్లా వస్తే కానీ ఏమన్నా చీరలు రావు, చూడాలి. దగ్గర దగ్గర టూ మంత్స్ త్రీ మంత్స్ అవుతుంది నేను ఏ చీరలు వేయక కూడా అసలు. ఈ టూ త్రీ మంత్స్లో తమిళనాడు అట్లానే మనం అరుణాచలం ఇవన్నీ వెళ్ళేసి వచ్చాము. టైం అయితే ఇట్లా గడిచిపోయింది అసలు నిజంగా. చూసారా, ఇదే ఒకటి ఒక చీరకి టూ కలర్స్ కావాలి కదా, అదే రెండో దారం చుడుతున్నాను అనమాట.
ఇవి చుట్టిన తర్వాత కొంచెం కొంచెం ఉంటాయి కదా, ఇవి ఆరాలి, ఎంత సరిపోకపోతే మళ్ళీ చుట్టుకోవచ్చు అని చెప్పేసి ఇంతవడే చుడుతున్నాను అనమాట ఇక్కడ దీనికి. అలానే మీలో ఎవరన్నా మొదటగా నా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అట్లానే బెల్ ఉంటుందండి, అది క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ అండి, మీరు చేసే లైక్స్ అన్నీ నాకు చాలా ఉపయోగపడతాయి.